ఇదేంటోనండి, ఉన్నట్టుండి మన ఎమ్మెల్యే గుడివాడ ఎమ్మెల్యే గారు venigandla ramu గారు హాట్ కామెంట్ చేశారండి. Kodali Nani arrest MLA hot comment అంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. తప్పు చేసిన ఎవరైనా తప్పించుకోలేరని గుడివాడ ఎమ్మెల్యే venigandla ramu వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వంలో దుర్మార్గాలకు తావులేదని చెప్పారు. గతంలో దుర్మార్గాలు, అవినీతికి పాల్పడిన వారిపై ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారని వెల్లడించారు. గుడివాడ ప్రజల ఎదురుచూపులు కూడా త్వరలో నెరవేరుతాయంటూ కొడాలి నాని అరెస్టు తప్పదనే సంకేతాలు ఇచ్చారు. ఇదేంటోనైనా మన venigandla ramu మొన్నటిదాకా గుడివాడలో వైసీపీ గుండాలకి కొమ్ము కాసిన వాడు ఈరోజు వచ్చి కొడాలి నాని అరెస్టు మీద ఒక పోస్ట్ పెడితే మంచి అనుకుంటారని ఏందో మొన్నటి వరకు నువ్వు ఆ సత్యం బాబా ఎవడు వాడు వాడికి చేసావు నాయనా నువ్వు, వాడు వచ్చేసి వైసీపీ గుండా, వాడికి ఒత్తాసు పలికి ఈరోజు నువ్వు వచ్చి సభ్యక మాదిరి కొడాలి నాని అరెస్టు జరుగుతుంది తప్పదు అంటున్నావు. అసలు నీ విషయం ఏందో అర్థం కాకుండా తెలుగుదేశం కార్యకర్తలు ఎగాదిగా చూస్తున్నారు. ముందు నీ విషయమే క్లారిటీ ఇయ్యి, డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి నీ విషయమే క్లారిటీ అని చెప్పేసి హితబోధ చేస్తున్నారండి. కొడాలి నాని అరెస్ట్ ఎలాగో తప్పదు, మాకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు. ఆ సత్యం బాబు విషయము నీ విషయం కూడా తొందరలో తెలుస్తారు అని అంటున్నారు. మరి ఈ విషయమే మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.